ముప్పై ఏళ్ల ఆ గ్రామస్తుల కల నెరవేర్చిన కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. వివరాల్లోకి వెళ్తే బుచ్చిరెడ్డిపాలెం మండలం వవ్వేరు గ్రామానికి బస్సు సౌకర్యం లేదు. ఈ నేపథ్యంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా వవ్వేరు గ్రామ ప్రజలు తమ ఊరికి ముప్పై ఏళ్ల నుంచి బస్సు సౌకర్యం లేదని వేమిరెడ్డి ప్రశాంతమ్మకు తెలిపారు. తాను గెలిస్తే నువ్వేరా వవ్వేరా గ్రామానికి ఆర్టీసీ బస్సు ఏర్పాటు చేస్తానంటూ గ్రామస్తులకు హామీ ఇచ్చారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అత్యంత మెజార్టీతో గెలవడంతో ఎన్నికల హామీలో భాగంగా వవ్వేరు గ్రామానికి బస్సు సౌకర్యం లేని విషయాన్ని ఆర్టీసీ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే స్పందించిన రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అధికారులు వవ్వేరు నుంచి బుచ్చిరెడ్డిపాలెం పట్టణానికి పట్టణానికి బస్సు సౌకర్యం కల్పించారు. వవ్వేరు టు బుచ్చిరెడ్డిపాలెం పట్టణానికి బస్సు సర్వీసు ప్రారంభమైన నేపథ్యంలో బుచ్చిరెడ్డిపాలెం తెలుగుదేశం పార్టీ రూరల్ మరియు అర్బన్ మండల అధ్యక్షులు బత్తుల హరికృష్ణ, ఎంవి శేషయ్య గార్ల ఆధ్వర్యంలో స్వీట్లు పంచి సంబరాలు చేసుకున్నారు.
ఎంతో ఎంతో మంది స్టూడెంట్స్ ఎన్నో రకాల ఇబ్బందులు ఫేస్ చేశారు. ఇవాళ మేడం గారు మాకు బస్సు వేయడం ఎంతో ఆనందకరం, ఎంతో సంతోషకరం. Thank you M L A గారు.
మాది బుచ్చిరెడ్డిపాలెం మండలం ఓవేరు గ్రామం. గత ఇర ముప్పై ఐదు సంవత్సరాల నుండి మాకు బస్సు సౌకర్యం లేక నానా ఇబ్బందులు పడుతున్నాం. ఎ- ఎలక్షన్ కా- క్యాంపస్లో మా ఊరికి ప్రశాంతమ్మ గారు వచ్చి మీకు ఆర్టీసీ బస్సు కల్పిస్తాను, వసతులు కల్పిస్తాను, మీకు ఏ- ఇబ్బంది లేకుండా చేస్తానని మాట ఇచ్చి ఇప్పుడు మాకు ఆ కోరిక నెరవేర్చి మా ఎమ్మెల్యే గారు మా ఊరికి బస్సు సౌకర్యం కల్పించినందుకు ఊరి గ్రామ తరపున అందరి ప్రజ ప్రజలందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
వవ్వేరు గ్రామం. ఆ, మా ఊరికి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి బస్సు లేదు. ఆ, బస్సు ఎవరిని అడిగినా బస్సు రాలేదు. పోయిన ఎలక్షన్ ము- ముందు మేడం గారిని అడిగాము, బస్సు వేపిస్తానింది, బస్సు కంపల్సరీగా వేయించింది. ఆ, పోయిన తర ఎమ్మెల్యే చెప్పినా కానీ ఆయన పట్టించుకోలేదు. ఆమె ఈ ఊరికి బస్సు తెప్పించి పేదలకి, ఇప్పుడు స్కూల్కి పోయే పిల్లకాయలకి అందరికీ మేలు చేసింది. ఆ, ఆమెకి కృతజ్ఞత.
బుచ్చిరెడ్డిపాలెం మండలం వవ్వేరు గ్రామంలో మా నాయకురాలు గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు ఎమ్మెల్యేగా అమ్మ గత ఇరవై ఐదు సంవత్సరాల పూర్వం కూడా మాకు ఆర్టీసీ సౌకర్యం లేకుండా పోయింది. వెంటనే మేడం గారు స్పందించి డిఎం మురళీ గారితో మాట్లాడి ఈ రోజు బస్సును ఈ వవ్వేరు గ్రామానికి అలాట్ చేశారు. ముఖ్యంగా ఈ రోజు ఈ మహిళలు చాలా ధన్యవాదాలు చెప్తున్నారు. మహిళలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మాకు ఈ రోజు కూడా ప్రశాంతంగా వచ్చి ఆటోలలో కుక్కొని పోతున్నాం. బస్సులు ప్రశాంతంగా ప్రయాణం చేసేదానికి మా బిడ్డలకి మాకు సురక్షితంగా ఉంది. మేడం గారికి ప్రత్యేకంగా కూడా ఈ వవ్వేరు గ్రామస్తులు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నారు. మేము అందరం కూడా ఏదైతే మాట ప్రకటించిందో మా మేడం గారు ఆ మాటని సంపూర్ణంగా కూడా అమలు చేస్తూ అనేక కార్యక్రమాలు దిగ్విజయంగా చేస్తున్నందున అందులో ఈ రోజు బుచ్చిరెడ్డి వవ్వేరు గ్రామంలో కూడా బస్సును ఏర్పాటు చేయడం అందు చాలా ధన్యవాదాలుగా తెలుస్తుంది. అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. గ్రామ ప్రజలు కానీ మండలం ప్రజలు కానీ కూడా.